Praise the Lord. ఈరోజు వాక్య భాగం మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనం. ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతములను విడిచిపోమ్మని ఆయనను వేడుకొనిరి. ఈ రోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో గనక మనం చూస్తే, మరి యేసయ్య సముద్రం అంతా ప్రయాణం చేసి సముద్రాన్ని దాటి మరి గెరాసేనుల దేశానికి రావడం, అక్కడ ఆయన ఎంటర్ అవడమే సమాధుల్లో ఉండి మరి గట్టి గట్టిగా కేకలు వేయడం, మాతో నీకేంటయ్యా పని, మాకు ఇంకా టైం ఉంది కదా అని చెప్పని మరి గట్టి గట్టిగా కేకలు వేయడం, మమ్మల్ని బాధించడానికి అప్పుడే వచ్చావా అని చెప్పని. సమాధుల్లోనే వాసం ఉండేవాడు, రాళ్లతో తన దేహాన్ని గాయపరుచుకునేవాడు అతడు. సంకెళ్లతో అతన్ని బంధించి సాధు చేయాలని చూసినా కూడా సంకెళ్ళన్నీ తుత్తునీలుగా తెంచుకునేవాడు. మరి అలాంటి వ్యక్తి యేసుని ఎప్పుడైతే చూశాడో మరి గట్టిగా అరవడం, తర్వాత ఆ అతనిలో మేము అనేకులమి, నా పేరు సేన, మేము అనేకులమి అని చెప్పని మాట్లాడడం మనం చూస్తున్నాం. వెంటనే అయ్యా మమ్మల్ని ఆ పందుల్లోనికి పంపించే అని అన్నప్పుడు ఏసే మరి ఆ వాటిని ఆ దెయ్యాలన్నిటిని పందుల్లోనికి పంపించినప్పుడు అవి ప్రపాతంగా చాలా వేగంగా మరి పందులన్నీ కూడా వెళ్ళి సముద్రంలో పడి చావడం మనం చూస్తా ఉన్నాం. వెంటనే పందులు ఇవన్నీ కూడా మరి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి నీళ్ళలో పడి చావడం ఇవన్నీ చూసినప్పుడు వాటిని ఎవరైతే మేస్తా ఉన్నారో పందులు మేసేవారు పారిపోయి పట్టణంలోకి వెళ్ళి జరిగిన కార్యం అంతా దెయ్యం పట్టిన వాని సంగతి మొత్తం తెలిపారు. సో వాళ్ళు తెలుసుకున్న వెంటనే అన్నారు, ఇదిగో ఆ పట్టణస్తులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూచి తమ ప్రాంతాలను విడిచిపోమని ఆయనను వేడుకుంటున్నారు. పందుల కొరకు ప్రభువునే వద్దనుకున్న జనాంగం వీరు, చాలా గొప్పవారు. సో పందులు చనిపోయాయి, they have lost, వాళ్ళ లైఫ్ స్టాక్ అనేది మరి కోల్పోయారు, పందులు కోల్పోయారు. కాబట్టి అక్కడ జరిగిన కార్యాన్ని వారు ఫోకస్ చేయట్లే. మునుపు ఎవరూ సాధు చేయలేని వ్యక్తిని ఈయన సాధు చేశాడు. మునుపు ఎవరూ విడిపించలేని బంధకాలు, రాళ్లతో తనను తాను గాయపరుచుకుని కుటుంబాన్ని విడిచిపెట్టి సమాధుల్లో ఉండే ఈ వ్యక్తి ఆయన మాట మాత్రం పలికితే సెట్ అయ్యాడే, బాగయ్యాడే అనేది కాకుండా మన పందులన్నీ కోల్పోయామని ప్రభు నా ప్రాంతాలను విడిచిపెట్టి పొమ్మంటున్నారు. పందుల కోసం ప్రభువును వద్దనుకున్నారు. నిత్య జీవానికి మార్గాన్ని చూపించి మనల్ని పరమునకు చేర్చ సామర్థ్యం కలిగిన ప్రభువు అక్కర్లేదట, పందులే కావాలట. వారి యొక్క ఇహలోకపరమైన థింగ్సే వారికి కావాలట. నిత్య జీవము వారి కొరకు ప్రాణం పెట్టడానికి ఈ లోకానికి వచ్చిన దేవుని గొర్రెపిల్ల స్వయంగా వారి ప్రాంతాలకు వెళ్తే వద్దయ్యా నువ్వు రావద్దు వెళ్ళిపోమని ఆయనతో మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం. ఈ దినాల్లో కూడా చాలా మంది మరి యేసయ్య అడిగింది ఇవ్వలేదనో, ఏదో వారికి ఏదో జరగలేదనో, వారికంటే పక్కన వాళ్ళు ఎక్కువగా ఆశీర్వదించబడ్డారనో మరి మందిరాలని విడిచిపెట్టడం, దేవుణ్ణి కోరుకోకుండా లోకానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం మనం చూస్తున్నాం. ఆనాటి వారు ఈ రోజులు కూడా ఉన్నారు. పందికున్న ప్రయారిటీ ప్రభువుకి ఇవ్వని వారు చాలామంది ఉన్నారు. సో మనం పరిశీలించుకుందాం, అలాంటి వారి కొరకు భారం తీసుకుని ప్రార్థన చేద్దాం. ప్రభా, వారి ప్రార్థన అంశాలు ఎంతసేపు నాకు పట్టు చీరనైనా నగలినైనా ఇంకేదో దేవుడు మేలు చేస్తేనే చర్చిలో కనబడతారు. ఏదన్నా కష్టము కానీ ఇబ్బంది కానీ సమస్య కానీ వస్తే చర్చిలో అడ్రస్సే ఉండరు. ఎందుకంటే దేవుడి మీద నాకు కోపంగా ఉంది, దేవుడు నాకు ఇది చేయలేదు అని చెప్తాం. కనీసం ప్రార్థన కూడా మానేస్తాం. ఎందుకమ్మా చర్చికి రావట్లేదు అని అంటే, దేవుడు నేను అడిగింది చేయలేదు కాబట్టి ఆ నిత్య జీవానికి ఆ నిత్య జీవాన్ని నాకు కలిగించగలిగిన ఆ ప్రభు వద్దు అనుకునే వాళ్ళు ఉన్నారు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, ఆనాటి జనాంగం వలె కాక, ప్రభువా నువ్వు కాక నాకెవరున్నారు, నీవు కాక ఇంకొక దిక్కు లేదని. మరి ఒక సేవకుడు మాట్లాడుతూ ఉన్నారు, దేవుడు గనక పోరా అవతలికి అని అంటే ఎక్కడికి పోలేను, అక్కడే ఆయన పాదాల దగ్గర పడి చచ్చిపోవడం తప్ప ఇంకొక ఆశ్రయం లేదు, ఇంకొక దిక్కు లేదు. ప్రభువే నాకు అన్నిటికంటే ఎక్కువ, ప్రభువే నాకు సమస్తం అని చెప్పని. సో ప్రభువు కంటే లోకానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే వారంగా కాక, మనుషులకి ఇంకేదో ఆస్తులు పాస్తులకి కాక ప్రభువునే ఎక్కువ ప్రేమించే భాగ్యం ప్రభు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకున్నాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, amen. God bless you and have a blessed day.